తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యందు మంగళవారం ప్రధానోపాధ్యాయులు కె రమణ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులు ఘనంగా సరస్వతి పూజను నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో భాగంగా ప్రధానోపాధ్యాయులు రమణయ్య మాట్లాడుతూ రేపు జరగబోవు పదవ తరగతి పరీక్షలకు విద్యార్థిని విద్యార్థులు సరస్వతి పూజ నిర్వహించి సరస్వతీదేవికి ఘనంగా నమస్కారాలతో పూజ నిర్వహించారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు జరిపారు. ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో ఒక్కో విద్యార్థిని విద్యార్థి వారి వారి ప్రతిభను ఘనపరిచినారు. గతంలో అనగా మూడు సంవత్సరములకు ముందు ఇదే విధంగా సరస్వతి పూజ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సాంస్కృతిక కార్యక్రమంలో దేశభక్తి గీతాలు, ప్రస్తుతం జరుగుతున్నటువంటి వాతావరణ కాలుష్యాన్ని గురించి, బాల్య వివాహాలను గురించి విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ ప్రతిభను ఘనపరిచి ఉపాధ్యాయులను అటు తల్లిదండ్రులను ముగ్ధులు చేశారు. అనంతరం ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ప్రధానోపాధ్యాయులు రమణయ్యను ఘనంగా శాలువాతో సత్కరించారు. తదుపరి ప్రధానోపాధ్యాయులు రమణయ్యను తెలుగు ఉపాధ్యాయులు శ్రీనివాసులను పూర్వ విద్యార్థులు బుద్ధుని విగ్రహంతో సన్మానించడం జరిగింది. ఈ రోజు ఇలాంటి గొప్ప కార్యక్రమాలు నిర్వహించి బుచ్చినాయుడు కండ్రిగ మండల ప్రజలను విద్యార్థిని విద్యార్థులు ఆనందింపజేశారు. చిట్ట చివరిగా ఉపాధ్యాయులు విద్యార్థినీలు కలిసి ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి అనే పాటకు అందరూ కలిసి నృత్య ప్రదర్శన చేశారు. ఈ ప్రదర్శన చాలా సంతోషకరంగా అందరూ భావించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, గ్రామస్తులందరూ పాల్గొన్నారు. S R seven T V news Bujjinaidu Kandriga మండల రిపోర్టర్ బి రామచంద్రయ్య.
పేరు వింటేనే హడలెత్తిపోవాలి. ఈ భూగోళాన్ని మొత్తం నేను ఆక్రమించాలి. ఇంతకు నేనెవరో మీకు తెలుసా? మీకు తెలియదు కదా. నా పేరు పాల్తీన్. నేను మీతో స్నేహం చేస్తూనే మీ వెనుక నుంచి విషాన్ని కక్కుతూ చాప కింద నీరులా విస్తరించి మొత్తం మీ భూగోళాన్ని నా సంచిలో వేసుకుపోతా. మీ ఇంట్లో ఏ శుభకార్యం జరగాలన్నా దానికి సంబంధించిన సామగ్రిని మోసుకొచ్చే సాధనంలా మీ ఇంటికి వస్తా. పూలు, పండ్లు, కూరగాయలు, పాలు ఏది మీ ఇంటికి రావాలన్నా నేనే మీకు ఆధారం. లేని లేనిదే మార్కెట్ లేదు. చూసారా నా ప్రతాపం, చూసారా నా ప్రభావం. చివరకు మీ ఇంటికి కావాల్సిన సామగ్రిని మోసుకొచ్చిన నన్ను చెత్త కుప్పలలో పడేస్తారు. చెత్త కుప్పలు మురికి కాలువలే నా స్థావరాలు. అక్కడ నుంచి మానవ జాతిపై నా సమరభేరి మోగించి నా తోటి నేస్తాలైన దోమలకు చక్కని భవనంగా మారి వాటిని మీపై ఉసుగొల్పి మిమ్మల్ని అనారోగ్య పాలయ్యేలా చేస్తాను. ఈ మధ్య మీరు నన్ను అంతం చేయడానికి కాగితపు సంచులు, గుడ్డ సంచులు, గోనె సంచులు వంటి అస్త్ర
గ్యాంగ్ లీడర్ మీ ముందుకి ఒక గ్యాంగ్ లీడర్ రాబోతున్నారు. ఎవరు?
అది ఎవరో నేను చెప్పను, మీరే తెలుసుకోండి. వెనకనే ఉన్నాడు గ్యాంగ్ లీడర్. కాబట్టి గ్యాంగ్ లీడర్ welcome చేద్దామా? మాస్టరు, let's welcome.
ZPHS DM Kandriga నందు విద్యార్థుల కోరిక మేరకు కల్చరల్ ప్రోగ్రామ్స్ బాగా అరేంజ్ చేశారు హెచ్ఎం సారు. మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇలాంటి ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. పిల్లల కోరిక మేరకు వాళ్ళ ఉత్సాహం కోసం ఇవి అరేంజ్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళ పేరెంట్స్ కూడా ఎంతో ఉత్సాహంతో వాళ్ళు చాలా డబ్బులు ఖర్చు పెట్టుకొని ఈ ఫంక్షన్ ఏర్పాటు చేసుకున్నారు. దానికి ప్రత్యేకంగా హెచ్ఎం సార్కి ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే ఉదయం సరస్వతి పూజ, సాయంత్రం కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా అందరినీ బాగా ఆకట్టుకున్నాయి. ఈ సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా పిల్లల్లో ఉన్న అనేకమైన ఆ, జిజ్ఞాసను వెలికి తీయటమే కాదు, వాళ్ళకి మానసిక ఉల్లాసంతో పాటు వాళ్ళకి ఇంకా మంచి స్కూల్కి రావాలనే ఉత్సాహం కూడా కలుగుతుంది. ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ వల్ల మానసికమైన తోడ్పాటు జరుగుతుంది.
కోడలు మనసుకి కూతురులాగా చూసుకుంటే, కూతుర్లు కూడా అత్తని అమ్మలాగా చూసుకుంటే ఆ ఇల్లు సుఖ సంతోషాలతో ఉంటుందనేసి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాము.
ఇంతకు ముందు అయితే జనవరిలో జరుపుకునే వాళ్ళము. సరస్వతి పూజకి ఎప్పుడు కల్చరల్ యాక్టివిటీస్ అయితే జరగలేదు. ప్రత్యేకంగా హెచ్ఎం సార్ వచ్చిన తర్వాత ఒక డ్యాన్స్ మాస్టర్ని పెట్టించి పిల్లలకి ఒక త్రీ డేస్ డ్యాన్స్ నేర్పించి, ఇంకా వాళ్ళల్లో ఉన్నటువంటి స్కిట్స్ వాళ్ళ పిల్లలే రాసుకొని వచ్చి కూడా చేశారు.
తదుపరి మన ముందుకు వచ్చారు నైన్త్ క్లాస్ బాయ్స్.
వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభ బయటికి రావడానికి ఇది ఒక ఒక స్టేజ్గా ఉంది ఈరోజు. ఆ, ఇట్లాంటి కార్యక్రమాలు మళ్ళీ జరగాలని, మాకందరికి కూడా మంచి ప్రోత్సాహం ఇచ్చినందుకు కూడా హెచ్ఎంకి thank you.
Isha sir.